మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివార్ల బ్రహ్మోత్సవాల్లో ఐదో రోజు బుధవారం నుంచి ఉదయం వేళ వాహన సేవలు ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం ముత్యాల పందిరి వాహనోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి దేవస్థానం సిబ్బంది ఏర్పాట్లను పర్యవేక్షించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు అర్చక స్వాములు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముత్యాల పందిరి వాహనోత్సవానికి కైంకర్యపరులుగా విజయవాడకు చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తుడు అంగ ఉపేంద్రవర్మ వ్యవహరించారు. పూజా కార్యక్రమాల అనంతరం ముత్యాల పందిరి వాహనంపై భూదేవి శ్రీదేవి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లు మాడవీధుల్లో విహరిస్తూ మిద్దె సెంటర్ వరకు నేత్రపర్వంగా గ్రామోత్సవం సాగింది. ముత్యాల పందిరి వాహనోత్సవంలో విచిత్ర వేషధారణలు, కోలాట మాస్టర్ అక్కిరాజు శ్రీనివాసరావు శిష్య కోలాట బృంద ప్రదర్శన, కేరళ సంప్రదాయ డప్పు తదితర సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ మాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు ముత్యాల పందిరి వాహనోత్సవ విశిష్టతను వివరించారు.
జై నారసింహ, జై జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు, మన అందరి సంరక్షకుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు వైఖానసాయుక్తంగా అంగరంగ వైభవంగా స్వామివారికి జరుగుతున్న నవాన్నిక దీక్షతో, దానిలో భాగంగా ఈ రోజున స్వామివారు ముత్యపు పందిరి వాహనం మీద ఉదయం పూట దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఆ యొక్క ముత్యపు పందిరి మీద ఉన్నటువంటి ఆ యొక్క స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే ముత్యము ఎటువంటి మచ్చలేనటువంటి శ్వేతరంగంలో ఉన్నటువంటి ఆ యొక్క ముత్యం అది. కాబట్టి అటువంటి ముత్య పందిరి ఉన్నటువంటి ఆ మోహన నారసింహస్వామి వారిని మనం దర్శనం చేసుకుంటే మనలో ఎటువంటి రుగ్మతలు కానీ, అదేవిధంగా ఎటువంటి దోషాలు కానీ, మనలో వంటి క్రూరత్వం కానీ ఏదున్నా సరే అవన్నీ పోగొట్టి మనకి మన వంశంలో అందరికీ కూడా ఆ యొక్క లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని మనకి స్వామి ప్రసన్నింపజేస్తారు.
కావున భక్తులందరూ కూడా అటువంటి ఆ యొక్క మోహన నారసింహుణ్ణి స్వామివారు పురవీధులలో దర్శన భాగ్యాన్ని చేస్తారు. మనందరి దర్శనం కోసమై స్వామివారు వస్తున్నారు. ఆ యొక్క స్వామిని దర్శనం చేసుకొని వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రతినిత్యము కూడా స్వామి ఉదయము సాయంత్రము గ్రామోత్సవంగా మన వద్దకే స్వామి వస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకొని మనము మన కుటుంబం అందరూ కూడా సుఖశాంతులతో ఉండి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం యొక్క నుంచి అందరికీ కూడా భక్తులందరికీ కూడా తెలియపరుస్తున్నాం. కావున భక్తులను ప్రతినిత్యం వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకోండి. జై నారసింహ, జై జై నారసింహ.
ముత్యాల పందిరి వాహనోత్సవం కైంకర్యపరులు అంగ ఉపేంద్రవర్మ స్వామివారి సేవలో పాలు పంచుకునే అవకాశం లభించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు.
ఓం శ్రీ నమో లక్ష్మీ నరసింహాయ నమః. మహాపుణ్యక్షేత్రమైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా ఇవాళ మరి ముఖ్యంగా ఏకాదశి పర్వదినాన్న నూతనంగా ముత్యాల పందిరి వాహనోత్సవం ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా నిమగ్నం అవడం జరిగింది. భక్తులందరూ కూడా ఇవాళ వేలాదిగా తరలి వచ్చారు. అలాగే కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మోత్సవాల్లో దిగ్విజయంగా జరుగుతున్నాయి. స్వామివారు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మా కుటుంబానికి ఈ కైంకర్యం లభించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ప్రతి ఏటా ఇలాగే అంగరంగ వైభవంగా నిర్వహించాలని మా కుటుంబం అంతా నిర్ణయించుకున్నాం. అలాగే ప్రతి ఏడు గురు పౌర్ణమి రోజు కూడా అద్భుతంగా స్వామివారిని మాడవీధుల్లో స్వామివారు విహరిస్తూ అందరికీ వారి ఆశీస్సులు తెలుపుతారని మనసవాచ కర్మని కోరుకుంటున్నాం. ఇట్లు మీ ఉపేంద్ర వర్మ.
నా కత్తమ్మా అయ్యో.